Vemireddy Prabhakar Reddy గారికి డబ్బు ఉండొచ్చు, కానీ ఆయన 6 సంవత్సరాల కాలం మా పార్టీలో పనిచేసి రాజ్యసభ సభ్యుడిగా, నేను 8 సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా పనిచేసి, నేను రాష్ట్రానికి, పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి నేనేం చేశాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏం చేశారన్నటువంటిది ఒక్కసారి పోల్చి చూసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా పార్టీ అధ్యక్షులు అత్యంతమైనటువంటి విలువ ఇచ్చారు ఆయనకి. ఆయన్ని పార్టీ జిల్లా అధ్యక్షులుగా కూడా చేశారు. కానీ ఆయన అనుకున్నది మనసులో ఆయన భార్యకు కూడా సీటు కావాలా అనుకున్నారు. కానీ ఆయన భార్యను మనం అకామిడేట్ చేయలేకపోయాం. దానికి బదులుగా ఒక పేదవాడు, సామాన్యుడు, డబ్బు లేనటువంటి వాడు నెల్లూరు సిటీ అభ్యర్థిగా ఎంపిక చేసి మైనారిటీని ఎంపిక చేసినటువంటి నేపథ్యంలో ఆయన అసంతృప్తికి లోను కావడం, ఆయన లోనై పార్టీ వదిలి వెళ్ళిపోవడం జరిగింది.